మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to Suman T V. మనం నిత్యం రోడ్ల మీద ఎంతో మంది నిరాశ్రయుల్ని చూస్తూ ఉంటాం. అందులో అనాథలు ఉంటారు, కుటుంబం పట్టించుకోని వారు ఉంటారు, మానసిక వికలాంగులు ఉంటారు. వీరితో పాటు hyderabad ఎంతో మంది పొట్ట చేత పట్టుకొని పనుల కోసం వస్తూ ఉంటారు. అలాంటి వారు ఎక్కడైనా ఇల్లు అద్దెకు తీసుకోవాలంటే వేలల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. వీరందరి కోసం జిహెచ్ఎంసి పద్నాలుగు పునరావాస కేంద్రాలను నిర్వహిస్తోంది. ప్రస్తుతం నేను అమన్ వేదిక అనే ఎన్జిఓ నిర్వహిస్తున్న అమన్ నివాస్ వద్ద ఉన్నాను. ఇది బేగంపేట్ రైల్వే బ్రిడ్జ్ కింద ఉంటుంది. అలాగే ఈ అమన్ వేదిక పురుషుల కోసం, నిరాశ్రయులైన వారి కోసం ఇక్కడ ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లాంటి దాన్ని నిర్వహిస్తోంది. ఆరోగ్యం బాలేని వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చేసి వారికి అనేక రకాలైన సేవలు అందిస్తోంది. మనం లోపలికి వెళ్ళి అమన్ వేదిక ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తుంది నిరాశ్రయుల కోసం అనేది తెలుసుకుందాం రండి. అమన్ నివాస్ లో ఎంతో మంది నిరాశ్రయుల సంరక్షణ బాధ్యతలు చూస్తున్న రామాంజనేయులు గారు, ఫిరోజ్ గారు నాతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రామాంజనేయులు గారు, ఇక్కడికి ఎలాంటి వ్యక్తుల్ని తీసుకుంటూ ఉంటారు, ఎలాంటి వారికి ఆశ్రయం కల్పిస్తూ ఉంటారు?
నమస్తే మేడం. ఇది వచ్చేసి జిహెచ్ఎంసి తరపున మన అమన్వేదిక ఆధ్వర్యంలో ఈ షెల్టర్ నడిపిస్తున్నాము. అమన్వేదిక ఆధ్వర్యంలో ఎక్కువగా మంది homeless పీపుల్ అండి. చాలా మంది ఫ్యామిలీస్ లేకుండా రోడ్డు మీద ఉంటున్నారు. ఎందుకు వస్తారంటే సిటీ కోసం ఏదైనా పని కోసం వస్తుంటారు, జాబ్ కోసం వస్తుంటారు, ఫ్యామిలీ లేకుండా వాళ్ళు వస్తారు. చిన్న చిన్న గొడవలు ఇంట్లో ఏదో గొడవ పడి వచ్చేస్తారు hyderabad కి. అలా వచ్చిన వాళ్ళు చాలా మంది homeless రోడ్ల మీద ఉంటుంటారు. నాంపల్లి కానీ కాచిగూడ కానీ ఇట్లా బస్ స్టాండ్, ఫుట్పాత్ మీద. వాళ్ళ దగ్గర రాగానే అమౌంట్ ఉండదు. అమౌంట్ లేకుండా టైంలో ఏం చేస్తారంటే రోడ్ల మీద పడుకోవడం జరుగుతుంది. అలా ఉన్నప్పుడు మేము మొబిలైజేషన్ వెళ్తుంటాం. వీక్లీ త్రీ డేస్కి వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తుంటాం, ఎక్కడెక్కడ పడుకుంటారో. ఇట్లా జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో అమన్వేదిక షెల్టర్ నడుపుతుంది బేగంపేట షెల్టర్లో. మీకు అన్ని వసతులు ఉంటాయి, ఒకసారి రండి వచ్చి చూడండి. అంటే ఎవరికి బలవంతంగా తీసుకురాం, వాళ్ళు నచ్చితే రండి అని తీసుకొని వచ్చినాక వాళ్ళందరికీ షెల్టర్లో ఒక ఫామ్ ఉంటుంది. కొత్తగా న్యూ అడ్మిషన్ ఎలా తీసుకుంటాము, ఆయన అడ్రస్ రాసుకుంటాము, ఆయన కేస్ స్టడీ రాసుకుంటాము, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఎన్ని రోజులు ఉంటాడు. ఒకవేళ ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు ఒకటి జిరాక్స్ తీసుకుంటాము, లేనా కూడా ఆధార్ కార్డు మన వాళ్ళు మన టీం ఉన్నారు, వాళ్ళు చేపిస్తుంటారు. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని స్పెషాలిటీ మన షెల్టర్ గురించి చూపిస్తాము. ఒకటి welcome kit అనేది ఉంటుందండి. ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక జత బట్టలు, అందులో soap, oil, paste, tooth brush అన్నీ ఉంటుంది అతనికి ఇచ్చి. అందు ఎందుకంటే రోడ్డు మీద ఉన్నప్పుడు చాలా రోజుల నుంచి వాళ్ళు స్నానాలు చేయకుండా ఉంటుంటారు, వాళ్ళ దగ్గర మనీ ఉండదు. అలా వచ్చినప్పుడు తర్వాత మేము welcome kit ఇచ్చిన తర్వాత వాళ్ళు స్నానం చేసుకుని వచ్చిన తర్వాత కూర్చుంటారు. కూర్చున్న తర్వాత మెల్లగా వాళ్ళ కేస్ స్టడీ వాళ్ళకు మాట్లాడడం జరుగుతుంటుంది.
మరి అలాంటి వాళ్ళందరికీ వసతి, వంట అన్ని ఇక్కడే ఉంటాయా?
ఉంటాయండి. త్రీ టైమ్ ఫుడ్ ఉంటుంది. ఇక్కడే మా దగ్గర కిచెన్ ఉంది, ఒకసారి మీరు కూడా చూడండి.
పర్వాలేదు, అదే కిచెన్ కదా.
కిచెన్ అండి.
అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్, డిన్నర్ అన్ని ఉంటాయా?
అన్నీ ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఉంటుంది. ఎందుకంటే homeless వచ్చినప్పుడు వాళ్ళు రోడ్డు మీద ఉన్నప్పుడు వాళ్ళకి సరిగా ఫుడ్ ఉండదు. వాళ్ళకి ఫుడ్ ఉండక వీక్నెస్ అయిపోతారు, హెల్త్ బాగలేకుండా ఉంటారు. అందుకోసం మేము ఈ ఫుడ్ అరేంజ్మెంట్ మొత్తం మొబిలైజేషన్ ద్వారా మేము రన్ చేస్తున్నాము. ఫుడ్ గ్రెయిన్స్ అన్ని మొబిలైజేషన్ ద్వారానే నడిపిస్తున్నాము. త్రీ టైమ్ ఫుడ్ అవైలబుల్ ఉంటుందండి వీళ్ళకి. మార్నింగ్ టైం వీళ్ళు పనికి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు homeless పీపుల్ ఏంటంటే రకరకాల పనులు చేస్తున్న వాళ్ళకి ముందే వాళ్ళు వర్క్ల విషయంలో ఉంటారు. కొంతమంది ఎలక్ట్రీషియన్, పెయింటింగ్, లేబర్ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు, హోటల్లో వర్కింగ్ చేసిన వాళ్ళు ఉంటారు, క్యాటరింగ్ పని వాళ్ళు, హౌస్ కీపింగ్, షాపింగ్ మాల్ వాళ్ళు రకరకాల పని చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు అక్కడ పని చేస్తే అక్కడ వాళ్ళు పనికి వెళ్ళి నైట్ వచ్చి స్టే చేస్తారండి. స్టే వచ్చినప్పుడు నైట్ అందరికీ మీల్స్ పెడతాము. మార్నింగ్ వెళ్ళినప్పుడు కూడా టిఫిన్ పెడతాము.
ఇక్కడైనా వాళ్ళు పడుకునేది? మంచాలన్నీ ఖాళీగా ఉన్నాయి అంటే పనికి వెళ్ళారా అందరూ?
ఈ మంచాలంటే ఈరోజు మార్నింగ్ లేచి అందరూ పనికి వెళ్ళారండి. వాళ్ళంతా మళ్ళీ నైట్ సాయంత్రం వచ్చేస్తారు. వచ్చిన టైంలో మేము వాళ్ళందరితో ఒకసారి సంతకాలు తీసుకుంటాము. సంతకాలు వచ్చిన వాళ్ళు సంతకాలు తీసుకున్న ఏ టైంలో ఎక్కడ వెళ్తున్నారు వాళ్ళు మాకు కొంచెం మాట్లాడతాం వాళ్ళతో కూడా. మంచిగా వచ్చి నైట్ వచ్చి పడుకుంటారు. టీవీ ఉంటుంది, బాత్రూమ్స్ అవైలబుల్ ఉంటుంది, మొత్తం ఆల్ అంటే ఒక ఇంట్లో ఎలా ఉంటుందో అలా ఫెసిలిటీ అన్నీ ఉంటుందండి ఇక్కడ షెల్టర్లో.
అయితే ఇక్కడ కొంతమందికి పని కూడా దొరికే ఛాన్స్ ఉంటుంది కదా, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీని తెచ్చుకొని ఇక్కడ నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోతారా?
అండి మా దగ్గర కౌన్సిలర్ కూడా ఉన్నారండి. వీక్లీ త్రీ డేస్ వచ్చి కౌన్సిలింగ్ చేస్తారు. ఎందుకంటే చాలా మంది homeless పీపుల్ రోడ్డు మీద ఉన్నప్పుడు టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి గ్యాప్ ఉంటుంది, అసలు ఇల్లుకి వెళ్ళారు, ఏమంటారో ఇన్ని సంవత్సరాల నుంచి రోడ్డు మీద ఉన్నా కదా నేనేం సంపాదించలేదు, మళ్ళీ ఏమంటారో అని ఒక ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అలా వచ్చిన వాళ్ళు homeless పీపుల్కి మా దగ్గర కౌన్సిలర్ ఉంటాడు. కౌన్సిలింగ్ ద్వారా వానికి ఎలాగైనా మెల్లగా, కొంతమందికి డ్రింక్ అలవాటు ఉంటుంది, గాంజా అలవాటు ఉంటుంది, సిగరెట్ అలవాటు ఉంటుంది. అవును మెల్లమెల్లగా షెల్టర్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన రోడ్డు మీద వెళ్ళకూడదు, మళ్ళీ ఒక లైఫ్లో మంచి తన కాళ్ళ మీద తాను నిలబడే విధంగా ఈ అమనవేదిక సంస్థ చేసే బాధ్యత అది మెయిన్ కాన్సెప్టే అది. మళ్ళీ రోడ్డు మీద వెళ్ళకూడదు, ఏదో విధంగా వచ్చిన పరిస్థితి బాగలేక వస్తాడు, మళ్ళీ రోడ్డు మీద వెళ్ళకుండా మంచి లైఫ్లో సెటిల్ చేయాలి. అతను జాబ్ పరంగా కావచ్చు, ఒకవేళ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు వస్తే అతను ఏదో విధంగా మాకు ఉన్న టీం మెంబర్స్ మా కన్సల్టెంట్స్తో టీం మాట్లాడి జాబ్లో కూడా పెట్టిస్తాము, కంప్యూటర్ ట్రైనింగ్ ఇప్పిస్తాము, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ కూడా నేర్పిస్తాము. ఇంకోటి వరలక్ష్మి ఫౌండేషన్ అని జిఎంఆర్ ఫౌండేషన్ ఒకటి ఉందండి శంషాబాద్ దగ్గర, అక్కడ కూడా వాళ్ళు డ్రైవింగ్ నేర్పిస్తూ ఉంటారు. స్కిల్ ఉన్న వాళ్ళందరికీ మేము త్రీ మంత్స్ కోర్సు హాస్టల్ ఉంటుంది, అక్కడ కూడా పంపించి త్రీ మెంబర్ డ్రైవింగ్ నేర్చుకొని వచ్చి ఇప్పుడు జొమాటోలోను ఫ్లిప్కార్ట్లోను వాళ్ళే వెహికల్స్ ఇచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నెలకు శాలరీ సంపాదిస్తున్నారు వాళ్ళు.
రామాంజనేయులు గారు, ఇంతమందికి తిండి పెట్టాలి, వాళ్ళ అవసరాలు తీర్చాలి అంటే కూడా చాలా డబ్బులు అవసరం అవుతూ ఉంటాయి. మరి ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అందుతుందా, లేదంటే ఎవరైనా దాతలు ముందుకొచ్చి మీకు సహకరిస్తూ ఉంటారా?
ప్రభుత్వం నుంచి అయితే నెలకి seven thousand five hundred old age people కొరకు నెలకు ఒక ఫైవ్ మెంబర్స్కి మీల్స్ పెట్టమని మాకు గవర్నమెంట్ జిహెచ్ఎంసీ నుంచి ఉందండి. అది సెవెన్ ఫైవ్ థౌసండ్లో ఫైవ్ మెంబర్స్కి పెడతాం. మిగతా మంది వచ్చేసి థర్టీ ఫైవ్ టూ మెంబర్స్ ఉంటారు. వాళ్ళకి రెగ్యులర్గా, ఎందుకంటే రోడ్డు మీద ఉన్నప్పుడు వాళ్ళకి ఫుడ్ లేకనే చాలా వీక్గా ఉంటారు, చాలా ఇబ్బంది పడుతుంటారు. షెల్టర్కి వచ్చిన తర్వాత వాళ్ళు కంపల్సరీ మేము ఫుడ్ పెట్టాలి త్రీ టైమ్స్. ఫుడ్ విషయంలో మాత్రమే మాకు కొంచెం మొబిలైజేషన్ చేస్తూ ఉంటామండి. కొంచెం దాతలు వస్తూనే ఉంటారు, ఇంకా మాకు దాతల కొరకే మేము చూస్తున్నాము. ఇంకా మొబిలైజేషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఫుడ్ కొంతమంది వీక్గా ఉన్న పేషెంట్లు కూడా ఉంటారు, వాళ్ళకి న్యూట్రిషన్ స్పెషల్గా కావాలి. ఎగ్స్ కానీ, చికెన్ కానీ, ఫ్రూట్స్ కానీ, మెడిసిన్స్ కానీ, ఇలా వాళ్ళకి స్పెషల్గా కొంచెం దాతలు కూడా మాకు దాతలతోనే నడిపిస్తున్నాము. ఇంకా కొంచెం వాళ్ళు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఇంకోటి పండుగలు కూడా ఇప్పుడు రంజాన్ కానీ, క్రిస్టియన్స్ కానీ, దసరా కానీ, ఏ విషయంలో అయినా సరే మన దగ్గర వచ్చే homeless పీపుల్ రకరకాల మనుషులు అందరూ వస్తుంటారు, అన్ని కులాల వాళ్ళు వస్తారు. కాబట్టి మేము అందరికీ ఈక్వల్గా చూస్తాం. అక్కడ మీరు దేవుని ఫోటో చూస్తే అన్ని మతాలు ఉన్న దేవతలు అందరూ ఉంటారు అన్నమాట. అందుకని మేము అన్ని పండుగలు ఈక్వల్గానే చేస్తాం. అందరికీ ఎవరిదైనా బర్త్డే ఉన్నా కూడా గ్రాండ్గానే సెలబ్రేట్ చేసుకుంటాం. homeless పర్సన్ది వాళ్ళ ముందే మనం ఈరోజు బర్త్డే అన్నా కూడా మేమే కేక్ కట్ చేసి వాళ్ళకి ఆ రోజు ఒక సంతోష విధంగా వాతావరణం కల్పిస్తాం.
కొంతమందికి మానసిక స్థితి సరిగ్గా ఉండదు, వాళ్ళ వాళ్ళని వదిలేసి వస్తూ ఉంటారు. అలా ఇక్కడికి ఎవరైనా వాళ్ళ గురించి వెతుక్కుంటూ వచ్చే వాళ్ళు ఉంటారా? లేదంటే వీళ్ళ మానసిక స్థితి సరిగ్గా అయిన తర్వాత మరి ఫ్యామిలీస్ దగ్గరికి పంపించే ఏర్పాటు ఉంటుందా?
ఉంటుందండి. కొంతమంది మానసిక లేని వాళ్ళు కూడా కొంతమంది రోడ్డు మీద ఉంటారు. వాళ్ళని కూడా మేము మొబిలైజేషన్ ద్వారా తీసుకొని వచ్చి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ మొత్తం అయిన తర్వాత చూసుకొని మళ్ళీ వాళ్ళు రికవరీ అయినాక వాళ్ళ ఫ్యామిలీ గుర్తు చేసిన తర్వాత వాళ్ళ అడ్రస్ చెప్తారు. వాళ్ళ అడ్రస్ చెప్పినప్పుడు మనం వాళ్ళతో కల్పించి రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ తిరుపతి అతను అతను ఫస్ట్ బాగానే ఉండేవాడు షెల్టర్లో వచ్చినప్పుడు. అతను తర్వాత మెల్లమెల్లగా ఆయన ముందు మెడిసిన్ వాడక చాలా మెంటలీ కండిషన్లోకి వెళ్ళిపోయాడు, చాలా పిచ్చి పిచ్చిగా బిహేవియర్ చేసేవాడు. అతను తీసుకెళ్ళి ఎర్రగడ్డలో మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేసి మెడిసిన్ ఇప్పించాం, త్రీ మంత్స్ కోర్స్ చేసాం. దాని తర్వాత మంచి రికవర్ అయినాక తన అడ్రస్ మొత్తం చెప్తే వాళ్ళ అన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తే వాళ్ళ అన్నను కూడా తిరుపతి నుంచి పిలిపించి హ్యాపీగా అతనికి ఇంటికి పంపించాం. ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాడు. అది కూడా మేము ఫాలో అప్ చేస్తుంటాం. ఇక్కడ వచ్చిన తర్వాత homeless పీపుల్ రెగ్యులర్గా కౌన్సిలింగ్ ద్వారా ఫ్యామిలీకి కానీ జాబ్ కానీ రూమ్ తీసుకుంటామంటే రూమ్ తీసుకుని పంపించిన తర్వాత కూడా మేము ఫాలో అప్ చేస్తుంటాం, వాళ్ళతో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటాం.
కాళ్ళు చేతులు బాగుండి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. వాళ్ళకి డ్రైవింగ్ లాంటి వాటిలో కూడా స్కిల్స్ ఇప్పించి ట్రైనింగ్ ఇప్పించేసి వాళ్ళకి పని కూడా ఇప్పిస్తూ ఉంటారు ఈ అమన్ వేదిక ఆధ్వర్యంలో. అలాగే ఆరోగ్యం బాలేని వాళ్ళేమో ఇక్కడ పక్కనే ఇంకొక వింగ్ లో ఉంటారు. ఒక్కసారి అక్కడికి వెళ్దాం. అమన్ నివాస్ రికవరీ షెల్టర్, ఇక్కడ ఆరోగ్యం బాలేని వాళ్ళని తీసుకొచ్చేసి ఇక్కడ ఉంచి వారికి అనేక రకాలుగా వైద్య సదుపాయం, వైద్య సేవలు అనేవి అందిస్తూ ఉంటారు. ఫిరోజ్ గారు, ఇక్కడికి ఎలాంటి జబ్బుల బారిన పడిన వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు? ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తారు వీళ్ళకి?
ఇక్కడ ఉండే వాళ్ళు బేసిక్లీగా టీబీ, దాని తర్వాత ఆర్థో, దాని తర్వాత ఇంజరీ రిలేటెడ్ కేసెస్, ఆస్తమా ఇలాంటివి ఉంటాయి. రోడ్లో ఉండే వాళ్ళకి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి కాబట్టి వాళ్ళ ఇంజరీ కొంచెం వూండ్ అయింది అనుకోండి, అది దాని తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ మేము గవర్నమెంట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ తీసుకుంటాం. గాంధీ, ఉస్మానియా, ఎర్రగడ్డ ఇలాంటివి మూడు నాలుగు హాస్పిటల్ వాళ్ళకి డైలీ ట్రీట్మెంట్ ఉంటుంది. డే బై డే వాళ్ళ మెడిసిన్స్ అంతా అక్కడి నుంచి తీసుకుంటారు. ప్లస్ ఇక్కడ ఒక స్పెషలైజ్డ్ డాక్టర్ ఉన్నారు, ఒక నర్స్ ఉన్నారు మన దగ్గర. వాళ్ళు కూడా ఫాలో అప్ చేస్తుంటారు, మెడిసిన్ ఎలా వాడాలా ఎలా లేదు, దాని తర్వాత ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు మనకి అడ్వైస్ చేస్తారు.
మెడికల్ సోషల్ వర్కర్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే హాస్పిటల్ డేట్ ఉంటుందో వాళ్ళు తీసుకొని పోయి అక్కడ ట్రీట్మెంట్ చేపిస్తారు. వీళ్ళు ఉండేవాళ్ళు బేసిక్లీగా హాస్పిటల్లో ఉండి అడ్మిట్ అయ్యి దాని తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత ఆఫ్టర్ కేర్ రికవరీ ఇక్కడ ఉండి రికవర్ అయ్యి వాళ్ళు మళ్ళీ వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోవాలి. వాళ్ళ ఇష్టం అది. వాళ్ళ ఇంట్లోనే ఉండొచ్చు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఎక్కడన్నా పని చూసుకోవచ్చు, లేదంటే మళ్ళీ వాళ్ళ స్ట్రీట్ ఎక్కడైనా వాళ్ళ ఇష్టం అది. బట్ ఇక్కడ ఉండే వరకు ట్రీట్మెంట్ ప్లస్ మూడు పూటల ఫుడ్ ఏదైతే ఉందో అంత ఆర్గనైజేషన్ బాధ్యత.
ఈ రోజుల్లో hyderabad లో ఉండడం అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్నది. సొంత వాళ్ళని కూడా ఇంట్లో పెట్టుకుని వాళ్ళని చూసుకోవాలన్నా కానీ చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి పెద్దవాళ్ళందరినో ఇక్కడికి తీసుకొచ్చేసి వాళ్ళ ఆరోగ్య ఖర్చులు కూడా భరిస్తూ ఉన్నారు. సాధారణంగా అసలు ఆరోగ్యం బాలేని వాళ్ళకి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, ట్రీట్మెంట్లు చేయించడం అంటే వేలల్లో లక్షల్లో ఖర్చు అవుతూ ఉంటుంది కదా. మరి వీళ్ళ ఖర్చులన్నీ ఎవరు భరిస్తారు?
ఇక్కడ ఏంటంటే మేము ఎక్కువగా గవర్నమెంట్ ఫెసిలిటీనే వాడతాము. దాని తర్వాత ఏంటంటే ఈ సోషల్ మీడియాలో, దాని తర్వాత ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మౌత్ టాక్ ద్వారా ఇలా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, వీళ్ళకి ట్రీట్మెంట్కి అవసరం ఉన్నాయి, మెడిసిన్స్కి అవసరం ఉంది, ఫుడ్కి అవసరం ఉంది. దాదాపు వీళ్ళ ఖర్చు మనం చూస్తే నెలకు మనకు మూడు పూటల ఫుడ్ ప్లస్ మెడిసిన్స్ ఇవంతా కలిపితే మనకు ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు అవుతుంది. ఇదంతా బయట క్రౌడ్ ఫండింగ్ అనమాట. జనాలకు అడిగితే పోస్టులు పెడితే వాళ్ళు కొంచెం కొంతమంది ముందర వస్తారు, ఒక్కొక్కరు వచ్చి రైస్ బ్యాగ్ ఇచ్చిపోతారు, కొంతమంది ఆయిల్ సపోర్ట్ చేస్తారు. ఇలా చాలా మంది కలిస్తేనే ఈ పని అవుతుంది, లేదంటే అవ్వదు. ఎందుకంటే మెడిసిన్ కూడా గవర్నమెంట్లో హాస్పిటల్లో కొన్ని ఇస్తారు, కొన్ని బయట కొనేది ఉంటుంది. ఆ డ్రెస్సింగ్ వీళ్ళకి మేము గవర్నమెంట్ హాస్పిటల్లో చేపిస్తే కూడా వీక్లీ వన్స్ చేస్తారు వాళ్ళు, మిగతా ఇక్కడ నర్స్ ఉండి చేస్తారు. దానికి సంబంధించిన డ్రెస్సింగ్ మెటీరియల్ కూడా మేము మొబిలైజ్ చేసుకుంటాం బయట జనాల దగ్గర అడిగి. ఇలాంటివి కొంతమంది ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, లేదంటే లోకల్ పబ్లిక్ వాళ్ళు కొంతమంది వచ్చి వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
మీరే మొత్తం hyderabad రోడ్ల మీదకి వెళ్ళి కొంతమందిని పిక్ చేసి తీసుకొస్తారు, నిరాశ్రయులు ఇంకా ఎవరు లేని వాళ్ళని తీసుకొస్తారు.
మేడం.
అలాగే కొంతమంది ఈ అమన్ వేదిక, అమన్ నివాస్ గురించి తెలుసుకుని వస్తారు కదా, అలాంటి వాళ్ళ గురించి ఏదైనా స్క్రూటినీ ఉంటుందా?
తెలుసుకొని
వాళ్ళు ఎవరు ఏంటి అని క్రాస్ చెక్ చేసి తీసుకుంటారా?
క్రాస్ చెక్ అనేది కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు ఎలాగంటే మేము మొబిలైజ్ వెళ్తున్నాం అనుకోండి, ఇప్పుడు నేను ఈ రోజే వెళ్ళి ఈ రోజు ఒక పది మందికి పట్టుకొని వచ్చేకి అవ్వదు, వాళ్ళు రారు. మీరు ఎంత బలవంతం పెడితే కూడా వాళ్ళు రారు. వాళ్ళకి రావాలా మేము పది సార్లు ఒక ఏరియాలో టైం పెట్టినప్పుడే వాళ్ళు వస్తారు. ఎవరికైతే షెల్టర్ చాలా నీడ్ ఉందో వాళ్ళే వస్తారు ఇక్కడ, అందరూ అలాగా రారు. బట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది కొంచెం చేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళ డాటా అంతా మనం పోలీస్ స్టేషన్కి ఇవ్వడము, అది ఒక రూల్ ఉంది మాకు జిహెచ్ఎంసీ నుంచి. ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళ డీటెయిల్స్ అంతా పోలీస్ స్టేషన్లో ఇవ్వాలని అది ఇస్తున్నాం, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఎవరన్నా ఇక్కడ వచ్చిన తర్వాతను వాళ్ళ డీటెయిల్స్, ఏ ఊరు, ఏంటి, ఏజ్ ఎంత, ఈ మనిషి ఫలానా టైం ఇక్కడ నుంచి వచ్చాడు, మేము ఎగ్జాంపుల్ ఈ అడ్డా నుంచి వాళ్ళకి మొబిలైజ్ చేసాము అనేది వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు క్రాస్ వెరిఫై చేసుకుంటారు. అలా సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటే ఎక్కువ రోజులు ఉండరు, వన్ డేలోనే వెళ్ళిపోతారు వాళ్ళు. అలాంటి అంటూ ఏ కేసెస్ రాలేదు. దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం ఈ షెల్టర్స్ అన్ని, అలాంటివి అంటూ రాలేదు.
బట్ చిన్న చిన్న మైనర్ ఇష్యూ ఎక్కడన్నా కానీ అది ఉండేది. homeless గురించి ఒకటి జనాలకి మిస్కన్సెప్షన్ ఉంది, అంటే వీళ్ళు తాగుతారు తింటారు అంటే.
ఉమ్.
homeless అనేది ప్రజెంట్ ఎవరైతే సిటీలో ఉన్నారో వాళ్ళంతా సిటీ మేకర్స్ మేడం. వాళ్ళు సిటీని కాపాడుకుంటున్నారు. చాలా మనం మహంకాళి దగ్గర, అంజలి దగ్గర చూస్తే చాలా మంది పడుకొని ఉంటారు ఆడ. అక్కడంతా బంగారు షాపు, వెండి షాపులు ఉన్నాయి, సెక్యూరిటీ గార్డ్ లేరు ఆడ, వీళ్ళే సెక్యూరిటీ అనమాట.
ఉమ్. ఉమ్.
ఇలాంటివి homeless అనేది city makers, end of the day city makers. మన చోటు వాళ్ళకి ఇస్తే ప్రాబ్లం లేదు, వాళ్ళ కోసం పని చేయాల్సిందే. జనాలు ఇంకా ముందు రావాల, వాళ్ళు కొంచెం హెల్ప్ చేసే కానీ వాళ్ళు మన వాళ్ళే అనుకొని కొంచెం సాయం చేయాలి.
ఉమ్.
ఇంకోటి ఇంకా షెల్టర్ కూడా పద్నాలుగే ఉన్నాయి. అలాంటి ఇంకా సిటీలో దాదాపు ఎనభై లక్షలు, డెబ్బై తొంభై లక్షల మంది ఉన్న పాపులేషన్ దగ్గర కనీసం ఒక యాభై నలభై షెల్టర్ అయినా ఉండాలి.
ఉమ్. ఉమ్.
అది కొంచెం కల్పిస్తే బాగుంటుందని. ఇంకా ఉమెన్ కూడా మూడే షెల్టర్లు ఉన్నాయి hyderabad లో, అంత పెద్ద సిటీలో.
ఉమ్.
చాలామంది ఊర్ల నుంచి వస్తారు, సింగిల్ ఉమెన్ వస్తుంటారు, పిల్లలతో వస్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళంతా రోడ్ల మీద ఉండలేక మూడే షెల్టర్లో, అది కాక కొంచెం దూరం దూరం ఉన్నాయి. అది ఉమెన్ ఉమెన్స్ కూడా కొంచెం షెల్టర్ కల్పిస్తే కూడా చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇది hyderabad లో అంతేకాదు, సౌత్లో మొత్తం మన నాలుగు రాష్ట్రాలు కలిపితే సౌత్ ఈ రికవరీ షెల్టర్ అనేది కాన్సెప్ట్ hyderabad లో ఫస్ట్ టైం ఇది.
ఉమ్.
అంటే ఒక పేషెంట్ రోడ్లో వెళ్ళకుండా మళ్ళీ షెల్టర్లో వచ్చి రికవర్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోవచ్చు, వాళ్ళ హెల్త్ బాగా చేసుకుని అనేది ఇది ఒక కొత్త కాన్సెప్ట్.
ఉమ్.
లైబ్రరీ కూడా ఉంటుందండి ఇక్కడ. ఆజాద్ రీడింగ్ రూమ్ అని పెట్టాము. ఎందుకంటే చాలామంది చదువుకుని ఉంటారు, చదువు లేని వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళకి కొంచెం అవగాహన, మనకు డైలీ న్యూస్ పేపర్ కూడా వస్తుంది మాకు, ఆ బుక్స్ ఉంటాయి, చదువుకుంటారు. న్యూస్ పేపర్ అంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో షెల్టర్లో ఉండి కూడా వాళ్ళు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతోనే మేము లైబ్రరీ పెట్టాము. ఇంకోటి చెస్ యాక్టివిటీస్ కింద చెస్, క్యారమ్ కూడా అప్పుడప్పుడు మేము పోటీలు పెడుతుంటాం.
ఉమ్.
August fifteenth, January twenty six ఏదైనా పండుగలు వచ్చినప్పుడు వాళ్ళు మంచిగా ఒక యాక్టివిటీస్గా సంతోషం కల్పించడానికి చిన్న చిన్న ప్రైజులతో కూడా ఇస్తుంటాం. వాళ్ళు గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇస్తుంటామండి. టీవీ ఉంటుంది యాక్టివిటీస్ కింద.
ఉమ్.
ఇంకా బయట కూడా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటారు, చెస్ ఆడుకుంటారు, ఇండోర్ గేమ్ అవైలబుల్గా ఆడుకుంటారు. చాలామంది పేషెంట్లు రికవర్ అయినాక కూడా పక్కన జనరల్ సెంటర్ కూడా ఉంది కదండి, వాళ్ళు సార్ నేను ఇక్కడ ఉండి పని చేసుకుంటాను, మంచి రికవర్ అయినా కూడా మనం ఆ షెల్టర్లో పెట్టి వాళ్ళు అక్కడ నుంచి వర్క్కి వెళ్తుంటారు. మళ్ళీ నైట్ మార్నింగ్ పనికి వెళ్ళి నైట్ వచ్చి పడుకుంటుంటారు. మంచి మంచిగా అంటే ఒక గ్రేట్ అంటే టీబీ పేషెంట్ కూడా మా దగ్గర ఒక పదిహేను పదహారు మంది మంచి సక్సెస్ అయ్యారు.
ఉమ్.
వాళ్ళు మంచి మంచి, ఒక అతనికి తార్నాక మెట్రోలో జాబ్ చేస్తున్నాడు, ఒకతనేమో షాపింగ్ మాల్లో జాబ్ చేస్తున్నాడు. అంటే ఒక మంచి ఒక నేను ఆ పొజిషన్లో చనిపోయిన పొజిషన్లో ఎవరు పట్టించుకోలేని పొజిషన్లో నేను ఈరోజు మంచి హ్యాపీగా బతుకుతున్నాను అంటే చాలా గ్రేట్. మాకు కూడా ఈ వర్క్ చేయడంలో కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్. ఇవి పునరావాస కేంద్రాలు మాత్రమే కాదు, పునర్జన్మనిచ్చే కేంద్రాలు. చూసారు కదా ఇక్కడ ఎంత మంది పెద్దవాళ్ళు, ఆరోగ్యం బాలేని వాళ్ళు, వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారో. సాధారణంగా ఎవరి ఇళ్లలోనైనా సరే ఒక వ్యక్తికి ఆరోగ్యం బాలేకపోతే అతనికి సేవ చేయడం, అలాగే హాస్పిటల్స్ కి తిప్పడం అనేది కూడా ఈ రోజుల్లో చాలా ఖర్చుతో, శ్రమతో కూడుకున్నది. అలాంటిది ఈరోజు అమన్ వేదిక లాంటి పునరావాస కేంద్రాలు ఎంతో మందిని హక్కున చేర్చుకుంటున్నాయి, వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నాయి.
ఇంకొకటి ఏంటంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే ఇలా ఎంతో మంది నిరాశ్రయులు కనిపిస్తూ ఉంటారు, పిచ్చి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం కొంచెం సామాజిక బాధ్యతగా తీసుకుని ఇలాంటి కేంద్రాలకు తీసుకురావచ్చు. జిహెచ్ఎంసి అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో మొత్తం పద్నాలుగు కేంద్రాలు నడుస్తున్నాయి. వేర్వేరు ఎన్జిఓలు వీటిని నిర్వహిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎన్నో రకాలైన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఆ యాక్టివిటీస్ ద్వారా కూడా ఆరోగ్యం బాలేని వాళ్ళు పునరావాసం పొంది అలాగే వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా బయటకు వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్న రామాంజనేయులు గారు అలాగే ఫిరోజ్ గారు వీరిద్దరు కూడా దీన్ని ఉద్యోగంలా కాకుండా సేవలా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని మనం అభినందించాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఇంత మందికి ఆశ్రయం కల్పించడం, ఇంతమందికి తిండి పెట్టడం, ఆరోగ్య సేవలు అందించడం, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న అంశాలు, లక్షల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. ఓవైపు ప్రభుత్వం ఇస్తున్నది కొంత అమౌంటే కాబట్టి మనలాంటి దాతలు ముందుకొచ్చి వీరికి సహకరిస్తే ఎంతో మంది కడుపు నింపిన వాళ్ళం అవుతాము, ఎంతో మందికి మనం కొత్త జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. మొత్తానికి దీన్ని ఉద్యోగంలా కాకుండా సేవలా చేస్తూ తమ జీవితం సార్థకం అవుతోంది ఇలాంటి వారి సంరక్షణలో అని భావిస్తున్న రామాంజనేయులు గారు, ఫిరోజ్ గారికి మనం ఖచ్చితంగా అభినందనలు తెలపాల్సిందే. మనస్ఫూర్తిగా మీ ఇద్దరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.